హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ జూలై ఐదు నుంచి తొమ్మిది వరకు ఉన్నటువంటి కరెంట్ అఫైర్ చూద్దామండి. స్టార్మర్ మంత్రివర్గంలో సాంస్కృతిక క్రీడా శాఖ మంత్రిగా నియమితురాలైన భారతీయ మూలాలు ఉన్న మహిళ ఎవరు? లీసా నంది. లీసా నంది. నెక్స్ట్, వాతావరణం మార్పుల కారణంగా ఎంత శాతం మంది నవజాత శిశువులు మరణిస్తున్నట్లు తాజా నివేదిక తెలుపుతుంది? ఫోర్ పర్సెంట్, నాలుగు శాతం అండి. నెక్స్ట్, ఏ దేశంలో రైలు పట్టాలు నిర్వహణ కోసం రోబోను ఉపయోగిస్తున్నారు? జపాన్. జపాన్ జపాన్లో రైలు పట్టాల నిర్వహణ కోసం రోబోను యూజ్ చేస్తున్నారు. నెక్స్ట్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారతదేశంలో ఆయుధాల ఉత్పత్తి విలువ ఎంతకు చేరింది? ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్లండి. ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్లు. నెక్స్ట్, భారతదేశంలో డీమ్యాట్ ఖాతాల సంఖ్య ఎంతకు చేరిందని తాజా గణాంకాలు తెలుపుతున్నాయి? పదహారు పాయింట్ రెండు కోట్లు. డీమ్యాట్ అకౌంట్స్ పదహారు పాయింట్ రెండు కోట్లకి చేరిందంట. Next, Shanghai cooperation organisation S C O పదో సభ్య దేశంగా ఏ దేశం జాయిన్ అయింది? షాంఘై అండి, సారీ, ఎస్సిఓ బెలారస్ అండి, Belarus. Next, Asia billiards championship రెండు వేల ఇరవై నాలుగు విజేతగా నిలిచిన భారత క్రీడాకారుడు ఎవరు? Dhruv Sitwala. Asia billiard championship విజేత twenty twenty four Dhruv Sitwala. Next, మేఘాలయలో భారత్ మరియు మంగోలియా దేశాల మధ్య జరుగుతున్న మిలిటరీ విన్యాసాల పేరు ఏమిటి? Nomadic elephant. Nomadic elephant, Meghalaya. Next, Iran అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన నేత ఎవరు? ఇరాన్ అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన నేత Masoud Pezeshkian. Masoud Pezeshkian. Next, కేరళలో నమోదవుతున్న మెదడు తినే అమీబా వ్యాధికి కారణమైన జీవి ఏది? కేరళలో నమోదవుతున్న మెదడు తినే అమీబా వ్యాధికి కారణమైన జీవి amoebic meningoencephalitis. Amoebic meningoencephalitis, amoeba వ్యాధికి అమీబిక్ మెనిండో అని గుర్తుపెట్టుకోండి. డిఆర్డిఓ మరియు ఎల్ఎన్టీ సంస్థల సంయుక్తంగా పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన తేలికపాటి యుద్ధ ట్యాంక్ పేరు జొరావర్. డిఆర్డిఓ మరియు ఎల్ఎన్టీ సంస్థలు తేలికపాటి యుద్ధ ట్యాంక్ తయారు చేస్తారు. దీని పేరు జొరావర్. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారత్లో ఎఫ్ఎంసీజీ వృద్ధి ఎంతగా నమోదు అవ్వచ్చని క్రిసిల్ అంచనా వేసింది? ఏడు నుంచి తొమ్మిది శాతం. నెక్స్ట్, ఇటీవల గూగుల్ మ్యాప్స్ నుండి వైదొలిగి సొంతంగా యాప్ను తయారు చేసుకున్న క్యాబ్ యాప్ ఏది? వాలా. ఇటీవల వాలా ఒక సొంత మ్యాప్ని ఒక యాప్ రూపంలో తయారు చేసుకుంది. నెక్స్ట్, బంధన్ బ్యాంక్ తాత్కాలిక ఎండి మరియు సీఈఓగా ఎవరు నియమితులయ్యారు? బంధన్ బ్యాంక్ తాత్కాలిక ఎండి రతన్ కుమార్ ఖేప్. రతన్ కుమార్ ఖేప్.
నెక్స్ట్, ప్యారిస్లో జరిగే ఒలింపిక్స్లో ఇరవై ఎనిమిది మంది భారత అథ్లెటిక్స్ తరపున పతాకధారిగా ఉండనున్న క్రీడాకారులు ఎవరు? నీరజ్ చోప్రా. నీరజ్ చోప్రా. పోర్న్ వెబ్సైట్ల నుండి బాలలను రక్షించడానికి పోర్న్ పాస్పోర్ట్ను ఏ దేశం పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతకు అందించనుంది? స్పెయిన్. స్పెయిన్. నెక్స్ట్, ప్రపంచ టేబుల్ టెన్నిస్ ర్యాంకింగ్లో టాప్ ట్వంటీ ఫైవ్లో నిలిచిన తొలి భారత మహిళా క్రీడాకారిణిగా ఎవరు రికార్డు సృష్టించారు? మునికా లర్రా. మునికా లర్రా. నెక్స్ట్, ఎల్ఐసి నూతన ఎండి మరియు సీఈఓగా ఎవరు నియమితులయ్యారు? సిద్ధార్థ మహంతి. ఎల్ఐసి సిద్ధార్థ మహంతి అని గుర్తుపెట్టుకోండి. ఎల్ఐసి మహంతి. నెక్స్ట్, గణాంకాల ప్రకారం ఏ జంతువు వలన ఏటా అధికంగా మానవులు మరణాలు జరుగుతున్నాయి? దోమల వల్ల ఎక్కువగా మరణాలు జరుగుతున్నాయంట, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, ఇరాన్ ఎన్నో అధ్యక్షుడిగా మసౌద్ పెజిస్కియాన్ ఎన్నికయ్యారు? తొమ్మిదవ అధ్యక్షుడిగా. నెక్స్ట్, ఇటీవల డెబ్బై ఐదు లక్షల విలువ గల పురుగుగా భావిస్తున్న పురుగు పేరు ఏమిటి? Stag beetle. Stag beetle ఇది ఒక పురుగు, దీని యొక్క ఖరీదు డెబ్బై ఐదు లక్షలంట. నెక్స్ట్, ఇటీవల భూమికి అతి సమీపంగా దూసుకొస్తున్న గ్రహ శకలంకు నాసా ఏమని పేరు పెట్టింది? Twenty twenty four M T one. గ్రహశకలంకు NASA ఏం పేరు పెట్టింది? Twenty twenty four. ఇది భూమికి అతి సమీపంగా వస్తుందంట. Twenty twenty four M T one. Next, N G R I మరియు గాంధీనగర్ ఐఐటీల అధ్యయనంలో ఉత్తర భారతదేశంలో రెండు వేల రెండు నుండి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఎంతవరకు భూగర్భ జలాలు అడుగంటాయి అంటున్నాడు. నాలుగు వందల యాభై చదరపు కిలోమీటర్లు భూగర్భ జలాలు అడుగంటుతున్నాయంట. నెక్స్ట్, హెచ్ఐవి నుండి పూర్తి రక్షణ కల్పించే ఏ ఔషధాన్ని ఇటీవల శాస్త్రవేత్తలు ఆవిష్కరించారు? హెచ్ఐవి నుండి పూర్తి రక్షణ కల్పించడానికి ఒక ఔషధం తయారు చేశారు. ఆ ఔషధం పేరు లెనాకాపావిర్. లెనాకాపావిర్ అనే ఔషధం. నెక్స్ట్, వాయుసేనకు వచ్చే ఏడాది నిఘా ఉపగ్రహాలను అందజేస్తామని ఏ అంకుర సంస్థ ప్రకటించింది? పిక్సెల్. పిక్సెల్. నెక్స్ట్, ఏ దేశంతో మైత్రి బంధం డెబ్బై ఐదేళ్లు పూర్తవుతున్న సందర్భంగా మోడీ పర్యటించనున్నారు? గత నలభై ఏళ్లలో ఈ దేశంలో పర్యటించిన తొలి భారత ప్రధానిగా మోడీ నిలవనున్నారు. ఆస్ట్రియా దేశంతో. ఆస్ట్రియా దేశంతో. నెక్స్ట్, ఎన్నో ఇండో రష్యా శిఖరాగ్ర సదస్సులో పాల్గొనడానికి మోడీ రష్యాలో పర్యటిస్తున్నారు. ఇరవై రెండవ ఇండో రష్యా శిఖరాగ్ర సదస్సులో పాల్గొన్నారు. నెక్స్ట్, అంతరిక్షంలో పదహారు స్పేస్ వాక్లు నిర్వహించి రికార్డు సృష్టించిన దేశం ఏది? చైనా. చైనా.
Next, National Crime Records Bureau నివేదిక ప్రకారం దేశంలో రోజుకు ఎంతమంది అదృశ్యమవుతున్నారు? ముప్పై తొమ్మిది మంది అదృశ్యమవుతున్నారంటండి. Next, British Grand Prix two zero two four Formula One విజేతగా నిలిచిన క్రీడాకారుడు? British Grand Prix twenty twenty four Formula One విజేత Hamilton Hamilton. Next, Asia mixed మరియు పురుషుల doubles squash championship twenty twenty ఫోర్లో టైటిల్ నెగ్గిన భారత క్రీడాకారులు ఎవరు? మిక్స్డ్ డబుల్స్ అదే జోప్నా చిన్నప్ప చిన్నప్ప. నెక్స్ట్, యూరో కప్లో సెమీస్కు చేరిన జట్లు ఏవి? Spain, France, Netherland, England. Euro కప్లో సెమీస్కు చేరిన జట్లు Spain, France, Netherlands, England. Next, అంతర్జాతీయ టీ ట్వంటీలో నాలుగో వేగవంతమైన సెంచరీ చేసిన భారత ఆటగాడు అభిషేక్ శర్మ నలభై ఏడు బంతుల్లో సెంచరీ చేశాడండి Abhishek Sharma. Next, Press Information Bureau నూతన చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Dhirendra Ojha. Dhirendra Ojha Press Information Bureau నూతన చైర్మన్ ధీరేంద్ర ఓఝా. ఫ్రాన్స్ అత్యున్నత పౌర పురస్కారం షెవాలియర్ డెలా లిజియన్ డి హానర్ను ఎవరికి అందజేశారు? షెవాలియర్ డెలా లిజియన్ డి హానర్ను ఎవరికి అందజేశారు? రోస్నీ నాడార్. రోస్నీ నాడార్.